మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నీ వినదుమ్మురా కొన్నా మొగవా తిన్నా మొగవా కుక్క పీకన్నా ఏడు సార్లు కమ్మి లంజ కొడుక లంజ కొడుక అట్టనే నా చెల్లె పెడతావారా?
నీ చెల్లెలాట నేనేం పెట్టింది?
చెయ్యి తింటావా? పుణ్యాలు కట్ట నా పీసు పైసలు మా తింటావురా?
నీ కొన్న మోకవేనా? నువ్వు పైసలు ఇచ్చి కొన్న మోకవేనా, తిన్న మోకవేనా?
అనుకున్న మొక్కమేనారా? నా చెల్లెలల్లో పెడతాను, నా పెట్టు నా చెల్లె
మంచిగానే ఉన్నారే.
నా చెల్లో నా చెల్లె అత్త అత్తన నీళ్ళనే పెట్టిందే చెల్లో ఓ చెల్లె అత్తన నీ గంపల చేయి పెట్టి రాజా
ఏమరా అనుకున్నావు?
నేను మిమ్ముల ఒక్కటనలేదు రెండనలేదు. సంవత్సరాల నీ కులము కుక్క పీకైతే ఏడి మొత్తాకోరా అంటున్నావు.
ఏడు సార్లు.
లంజలాల మీకు మళ్ళా గర్వంతం పెరిగిన అదే మీ గర్వంతం గంగమ్మతో కొట్టిపోతే నేను కంసర్ రావణ్ణి కాదు అని కంసర్ రావణుడు ఎప్పటో ఏమి తెలియని తెరకకు వేయిందో అయ్యా. అబ్బా గింత గర్వంతం ఉంటే మీరు ఊర్లో ఎడబక్కలిస్తారుగా, మీకు చేపలున్నాయని ఎల్ల మళ్ళా కళ్ళు నెత్తికొచ్చినాయో. ఆగో ఊళ్ళున్న ఊరబోతులు లేపి నేను పోషమ్మను చెరువు మీద తోలి చెర్ల సాపకు పోషమ్మ వేసి ఒక్క సాప లేకుండా కావాలి, చెర్ల నీళ్ళే మిగిలాలి. మీకు తిందామంటే తిండికి లేకుండా కావాలి, తాగుదామంటే నీళ్ళు లేకుండా కావాలి అని కంసరి రావడు మళ్ళీ ఎండి బట్టము పట్టిండు పట్టిండు రాగి బట్టము పట్టిండు పట్టిండు ఏ ఎండు బట్టము పట్టిండు పట్టిండు రాగి బట్టము పట్టిండు పట్టిండు. ఇక వాని మీద మాట్లాడాలి, ఇక వాని మీద దుక్కు వాడాలి, వాడు మంత్రాల గలవాడు, ఇక యంత్రాల గలవాడు, ఇక గోరడు బండారి చేతులు పెట్టాడు, ఇక గోరడు బండారి చేతులు పెట్టాడు, గోరడు బండారు పట్టే చేతులు పట్టి ఆర్తి గీత పెట్టి కొబ్బరు లేపి వారి మాయ చేత వారి మక్కు చేత ఎక్కడ పోతివే పోషమ్మ అని పోషమ్మని ఆ చేసి గుళ్ళె పోషమ్మను లేపి ఆ యొక్క తెలుగుల్ల చెరువుల మీదికి నా పోషమ్మను రాబట్ట రామారామో వాడు పోషమ్మను రాబట్ట రామారామో. వసై పోషమ్మను ఆ యొక్క చెర్ల చాపలల్ల పోషమ్మ కావాలి, ఒక్క చేప బతుకుంటట్టు చేపలు మొత్తం రావాలి అని కంసర్రావుడు అభయార్థం చూపెట్టిండు తల్లురాలు. మరి కట్టుబోతులు కట్టేస్తాడు, ఊరబోతులు కట్టేస్తాడు. మరి పోషమ్మ చూచింది కంసర్రావంతో పెట్టుకుంటే ముక్కులో ఈత కొయ్యలు పెట్టుకున్నట్టు అనుకోని ఆ తల్లి పోషమ్మ ఆగో పరుడు బండారి కోట చెబుతే ఆగో పుట్టు పుట్టు అంటే చెరువు లోపల చేపల మీద ఆగో పోషమ్మ కొక్కులై కొడుతున్నది ఓ తల్లురాలు. ఆగో పోషమ్మ కొక్కులై తెస్తున్నాయి నాయన చెరువు లోపల చేపలు చూడండి. ఈ ఎండలకు పోషమ్మ ఈ మంటలు వండి ఆగో చేపలు కుళ్ళిపోయినట్టు ఉచ్చకపోయినట్టు నా చెరువులో చేపలు దేవుడు, ఓ చెరువులో చేపలు రావో దేవుడు, అవి కుంటల్ల చేపలు రావో దేవుడు, ఓరి కుంటల్ల చేపలు రావో దేవుడు, అవి మడుగుల చేపలు రావో దేవుడు, నా మిల్ల మిల్ల పట్టుకొని నారాయణ నా సాపలన్న ప్రాణమన్నా వదిలినాయే, నా నీళ్లు కిందికి అయ్యే ఓ దేవుడు, నా సాపల మీదికి తేలే నారాయణ, నీళ్లు కిందికైనాయి సాపల మీదికి తేలినాయి. ఆగో ఎక్కడి చేపలు అక్కడ చెరువుల్లో చచ్చిపోతున్నాయి ఓ తల్లులారో. ఆగో చెరువుల చేపలు చంపిండు కౌసరోడు. మీ కన్ను మళ్ళీ ఎక్కడున్నాయో అక్కడికి రావాలి అని ఎప్పుడు తయారు చేసినో మరి నాయన ముర్రాలకే కనుక మరి గప్పుడు చూడుండ్రి. మరి ఆనందం కొద్ది వలలు తోపెలు పట్టుకొని మేము చెర్లల్లో చేపలు పడతామని ఒకటి వేల తెలుగు ఏకమయ్యి వలలు పట్టుకొని ఆనందం కొద్ది చేపలు ఆ యొక్క పట్టుకత్తే ఆయన అమ్మకత్తరాని వాళ్లకు చెర్ల పోషమ్మైంది తెలవక అందరూ ఏకమయ్యి ఇక వెన్నెల వెన్నెల వై వెన్నెల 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 వై వెన్నెల వెన్నెల నా చెరువు బయటికి తెలుగులో వచ్చినారే నారాయణ, నా కట్ట మీద నిలబడి ఓ దేవుడు, నా చెరువులా గుర్తుంటే ఓ దేవుడు, నా నీళ్ళ మీద సభలు ఓ దేవుడు, అవి చచ్చిపోతే వెళ్ళాయి నారాయణ, నా కట్ట మీద తెలుగు తెలుగు, నా గుట్ట తెలుగు తెలుగు, నా కట్ట ఎవరుతున్నారు.
అయ్యా రామ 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 రామ.
అన్నలాలో
ఏమి అన్నలారా అన్నలారా
ఇక మునిగ మునిగ కొంప మునిగే అన్నలారా,
మునిగే కొంప మునిగే అన్నలారా
మన చేతి కట్టిన పంట కాదు అన్నలాలో,
మన చేతికి పంట కాదు అన్నలారా
ఇక పంట పంట అన్నమయ్యే అన్నలాలో,
మన పంట పంటల్లవాయే అన్నలారా.
అన్నలార మన చేతి కట్టిన పంట మన పంట మచ్చవేయింది అన్నలార. చేపలు అమ్ముకోని మనం కోట్లు సంపాదించాలనుకున్నాం, లక్షలు సంపాదించాలనుకున్నాం అన్నలారా.
ఆ
ఎవరి అయ్యని పాపం మనం చేసినవా అన్నలారా, ఎవరి అయ్యని దోషం మనం చేసినవా అన్నలారా, ఎవరు చేసిందో అంత కాడి చేసిందా, ఎంత కాడి చేసిందా నా నోటి కాడి అన్న అన్నలారో,
అన్నలారో.
ఇక దాని కింద పడ్డట్టు అన్నలారో,
అది దాని కింద పడ్డట్టు అన్నలారో,
మన చేపలన్న చచ్చిపోయే అన్నలారో,
ఆ చేపలు చచ్చిపోయే అన్నలారో,
మనం ఎవరితో చెప్పుకుందరు అన్నలారో,
మనం ఎవరితో చెప్పుకుందు అన్నలారో,
మనం ఎక్కడల్ల అన్నలారో,
మనం ఎక్కడ చదువురా అన్నలారో,
మన రాతలల్ల పాలుగాను అన్నలారా,
మన రాత్రాల పాడుగాను అన్నలారా, దేవుడు ఈశ్వరుడా ఈశ్వరుడా ఓ దేవుడా,
నా ఇచ్చిన ఈశ్వరుడా నాయనా, మాకు ఎంత గతి వచ్చినది నాయనా,
మాకు ఎంతగతి వచ్చినది నారాయణ,
మాది మూడు రాజు చూడమాయి నాయనో,
మాది రాజు కులవాది నారాయణ,
మేము ఏ పేరు కట్టినాము నారాయణో,
మేము ఏ పేరు కచ్చినాము నారాయణ,
మేము ఏమి కీర్తి కట్టినాము నవలాలో,
మేము ఏ కీర్తి కచ్చినాము ఎవరాలో,
నా కట్ట మీద తెలుగుళ్ళు తెలుగుళ్ళు
మా కట్ట మీద తెలుగుళ్ళు తెలుగుళ్ళు
నా లప్ప లప్ప కొట్టుకునే నారాయణో,
వాళ్ళు రామొత్తుకునే నారాయణ,
వాళ్ళు తిప్ప తిప్ప గుద్దుకునే నారాయణో,
వాళ్ళు తిరగిర గుద్దుకునే ఓ దేవుడు.
కట్ట మీద కూర్చున్నారు తెలుగు వాళ్ళు కలకల కలకల కట్టతని పెడుతున్నారు.
ఆ
మరి కట్టతని పెట్టి అన్నదాన మరి అతి గతులు వెళ్దామా అనుకోని గప్పు తెలుగు వాళ్ళు గుండెలా చేస్తున్నారు.
ఆ ఆ
ఆ శవాళ్ళ చేపలు తీసి గడ్డ మీద వేసేస్తూ, ఒరే అన్నలారా మనం ఎత్తవద్దుడు ఎక్కడ బాగుడు ఆడి తెలుగు వాళ్ళంతా ఏకమయ్యి ఎప్పటి ఇళ్ళ కచ్చిండ్రు.
ఆ ఆ ఆ
ఒకరి ముఖం ఒకడు చూస్తాడు, ఒకరి ముఖం ఒకడు చూస్తాడు.
ఆ
మరి నాయన ఆ ఇటు ఉంటున్నది, ఆ ఇటు ఊరంగా ఆగో పుట్టకు చెలెత్తదట.
ఆ ఆ ఆ ఆ
మనం పుట్టకాడికి పోయి ఆగో ఉచిల్లన్న అమ్ముకొని బతుకుదామన్నారు ముదిరాజు వాళ్ళు.
హాయ్ రామ.
ఊరే అన్నలారా నాటి కాలం లోపల మరి ఎనకట చూడుండ్రి, ఎనకటి పెద్ద మనుషులు జొన్లు ఇలా యొక్క ఏంచుకొని ఉసిళ్ళని ఎంచుకొని కలుపు గుట్టిండ్రు.
ఆ ఆ ఆ
ఇప్పుడు అన్న ఉసిళ్ళని చేస్తారా చీ పాడగారు అవ్వ పురుగులు తింటారు, ఈ పురుగులు పాడగారు ఆయన వాళ్ళని ఉతుకుతున్నారు, ఎవరు ఉతుకుతలేరు.
ఆ ఆ ఆ
అగొకప్పుడు ఆ కోటి వేల తెలుగు వాళ్ళు మనం నీళ్లు లేని పంట అగో ఉసిళ్ళ పంట ఉన్నది, మనం పుట్టకు చేస్తే ఆ పుట్టకాడికి పోయి ఊగర పెట్టి మన ఉసిళ్ళు అట్టుకద్దామని తెలుగు వాళ్ళు బయలుతున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
రమ్మను చిన్నోడు.
ఓ రూచిగా
ఏంద్ర బాపుగా
ఏ మళ్ళా పెద్దవాళ్ళు ఏది
తెలుగులో సినిమా గారి
బుద్ధి ఏమంటారా?
ఇక్కడ ఒక ఇద్దరు రారా దా రచన రావే. పాప రచన వచ్చింది కట్ట కొంచెం
లచ్చనా అయ్యా గిన్నె వాళ్ళ లేరా ముద్రా సాకపోతు
దా మళ్ళీ మళ్ళీ ఒక్కడే చాలు.
బైక్
అగో తెలుగుళ్ళు ఐదుగురంగా అగో ఉసిళ్ళు ఎట్లా పడుతున్నారు ఓ రామ రామ. ఉసిళ్ళు ఊదరబట్టి పడదామని పొద్దు వరుస రాజు రాల పొలం తిరిగి రాజు రా తువే తువే. పొద్దు వరుస రాజు రాల పొలం తిరిగి రాజు రాల తువే తువే.
ఎట్లా పడతారు లచ్చమ్మ?
తల్లులు మీరు పిల్లల మేము తువే తువే.
మూతి పెట్టు.
తల్లులు మీరు పిల్లల మేము తువే తువే. పొద్దు వర్ష రాజు రాల పొలం తిరిగి రాజు తువే తువే. రేగులు ఊసే రెక్కలాచన తువే తువే. రేగులు ఊసే రెక్కలాచన తువే తువే.
చేసుకో రచన.
పొద్దు వర్ష రాజు రాల పొలం తిరిగి రాజు రాల తువే తువే. ఇప్పలు ఊసే కాళ్ళు వాచన తువే తువే. ఇప్పలు ఊసే కాళ్ళు వాచన తువే తువే. పొద్దు వర్ష రాజు రాల పొలం తిరిగి రాజు రాల తువే తువే. తెలుగు ఎప్పుడు ఉసిళ్ళు పడుతున్నారో ఎండికొండ కైలాసం లోపల లోకాల శంకరుడు.
ఆగో శంకరుడు కళ్ళ చూస్తున్నాడయ్యా. ఆగో గుట్టకు సెలచ్చిందా అని ఊదర కొట్టుకుంటా ఆగో ఎప్పుడు ముదిరాజులు ఆ యొక్క ఊదర కొడతాందో కొడుకులారా మీ అధిగతులు ఏడికొచ్చినాయి, మీకు ఏదన్నా చల్లని దీవెన పెడతా, మీ పేరు కీర్తికి రావాలి, ఈ కలియుగం ఉన్నన్ని రోజులు మీ యొక్క కులం నిలిచి ఉండాలి, ఏదన్నా చల్లని దీవెన పెట్టి ఏ తోవన్నా చూపెడతా అనుకోని లోకాల శంకరుడు చూడుండ్రి. ఆగో ఎండికొండ కైలాసంలోకి వెళ్ళి ఆగో భూలోక నగరా దేవుడు వస్తున్నాడు.
దేవుడు వస్తున్నాడు,
ఏది భూలోక నగరానో దేవుడు వస్తున్నాడు.
దేవుడు వస్తున్నాడు,
ఇక అతని ఉన్నాడో దేవా సంగమా.
ఉన్నాడు దేవతంగమ్మ.
భూలోక నగరం వచ్చే ఓ దేవుడు,
భూలోక నగరం వచ్చే ఓ దేవుడు,
నా ఏమి రోరి కొడుకులారా కొడుకులారో,
ఏమి వరి కొడుకులారా కొడుకులారా,
ఓరి మీకన్నా ఎక్కువ కొడుకులారో,
అయ్యో మీకన్నా ఎక్కువారా కొడుకులారా,
ఇక కొడుక నాకు ఎవ్వరు కొడుకులారో.
కొడుకులకు ఎవరు రా కొడుకులారా.
కొడుక మీకు బొట్టు పెట్టి ఏదన్నా చల్లని దివనార్తి పెడతా, కొద్దిగా తిరుగుర్రా.
నీ యాక మేము ఉసిలు పట్టుకుంటాను. నాకు పుట్ట విషయాలు వచ్చిందంటే నా పిర్ర పెట్టుకోని అవి పిర్ర పెట్టు, నా పిర్రకు నా పిర్రకు నా పిర్ర పెట్టు, నా పిర్రకు నా పిర్ర పెట్టు.
బాగా పరిచిండా.
అబ్బ కొడుక మీకెంత గర్వంతం వచ్చిందిరా.
ఒక పుట్ట విషయాలు వచ్చిన నా పిర్ర నా పిర్ర పెట్టు, నా పిర్రకు
ఆగో పుట్టకు చెడేస్తే పిల్ల ఓటు పెట్టమంటున్నావురా.
ఆ
నా కొడుక నేను చల్లని దీవెన పెడతాను అనుకున్నా,
పిర్ర పెట్టు,
ఆ
ఎప్పటి సిప్పు ఎరుగుతూనే ఉండాలి.
ఆ
మీ దరిద్రమే మీ అమ్మరి ఉన్నది కొడుక, మీకు ఎంత గర్వంతం ఉన్నదిరా అని గప్పుడు చూడు శంకరుడు అగో ఆ యొక్క తెరువల్లము అటువంటి ముడ్డికి బొట్టు పెట్టిండు.
ఆ ఆ ఆ
పిర్ర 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 పెట్టు, పిర్ర పెట్టు గట్టిగా.
ఆగో పిల్లకు బొట్టు పెట్టిండు.
ఆ
రానున్నది పుట్టవంత ఉన్నది, పెరగవంత ఉన్నది. భూలోక నగరం లోపల మీ తెరువళ్ళు ఉట్టేది ఉంటది, వాళ్ళు పేరు కచ్చేది ఉంటది, కీర్తి కచ్చేది ఉంటది.
ఆ ఆ ఆ ఆ
ఆగో తెరువళ్లకు ఏడేళ్ల సిరి మాత్రమే.
ఆ
ఆగో కొడుక పుట్టకు చెలెత్తే మీరు పిల్లకు బొట్టు పెట్టమంటారు, ఇవాళ నాకు పెట్టావురా అని శంకరుడు దీవించి దివనార్తి పెట్టిండు.
ఆ ఆ ఆ
ఇక మీ బతుకులే గిట్లుంటాయి అని శంకరుడు దీవించి దివనార్తి పెట్టి వెనకకు మర్రి ఆగో ఎండికొండ కైలాసం వెళ్ళిపోయిండు.
ఆ ఆ ఆ రామ.
ఎండుకొండ కైలాసం లోకాల శంకరుడు ఎప్పుడు వెళ్ళిపోయిందో ఆ తెలుగు ఉసిళ్ళు పట్టుకున్నారు.
ఆ
ఆగో ముదిగొండ పట్టం లోపల రామన్న ఆగో ఏం చేసిండు?
ఆ ఆ రామ.
గోరడు బండారు పట్టిండు, గోరడి బాగా పట్టిండు, మాటలు మంత్రాలు మంచెట్ల గిరియాలు చదివిండు, యంత్రాల గల్లోడు మంత్రాల గల్లోడు.
ఆ
ముదిగొండ పట్టం లోపల ఆగో కోటి వేల రాక్షసులు తయారు చేసిండే నా తల్లాలో.
ఆ రామ.
కోటి వేల రాక్షసులు తయారు చేసిండు, ముదిగొండ పట్టం నిలిచిపెట్టిండు.
ఆ
కోటి వేల తెలుగుళ్ళు బాణాలు పట్టి కొడుతుంటే ఓ
ఏ
రామ రామనే రామ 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 రామ. కోటి వేల తెలుగు
రామ.
ఏమని మాటలంటారై రామ రామ. బాణాలు పట్టిండ్రు తెలుగుళ్ళందరూ బాణాలు తోడి పడుతుంటే రక్తం పడుతుంటే సుక్క సుక్క ఒక్క రాక్షసి ఉడుతున్నది. ఎంత చంపినా గాని రక్తం కింద పడితే కోటి వేల రాక్షసులు ఉడుతున్నాయి. కోటి వేల తెలుగుళ్ళు అవ్వ సత్తినన్నారు, అయ్య సత్తినన్నారు, భగవంతా ఎక్కడున్నవురా లోకాల శంకరా తండ్రి లోకాల శంకర. బండ కింద ఉండే కప్పకు ఆధారం పెట్టే బాలనా కట్టమంటారయ్యా. ఎక్కడున్నావు తండ్రి మాందు దయలేవా అని అగో కోటి వేల తెలుగుళ్ళు శంకర్ని అది చేస్తున్నారు. తండ్రి లోకాల శంకర ఎక్కడనున్నావో అమరాల దేవా. ఇక పందిరి పైన ఉండిన వలియాలో తండ్రి అయ్యో గంగనాథుడరారా గంగనాథుడరారో అయ్యో నీలకంఠుడరారా నీలకంఠుడరారో నిధి మెడల పూమాల అమ్మాయి కరసేను. ఎక్కడున్నవయ్యా ఓ దేవా దేవ ఓ లోకాల శంకర్ణ మాయం దయలేదా మాయందు కృపలేదా తండ్రి. తండ్రి లోకాల శంకర ఎక్కడున్నవా అని పదల్ల బొబ్బలు పట్టిండ్రు, ఐదల్ల ఆర్తి పట్టిండ్రు. కోటి వేల తెంగోళ్ళు శంకర్ని అది ఎత్తుంటే అగో ఊగని గంటలు ఊగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి. ఆ తెంగోళ్ళ శోకము అగో శంకరునికి ఏ వేల అందుతున్నది, శంకరునికి ఏ వేల అందుతున్నది. ఎందుకంటలో బాలరా దేవదేవుడున్నాడు రా దేవతంగారా మాట మాటలే ఒంటి కాలు మీద ఎండుకొండ కైలాసం లోపల లోకాల శంకరుడు ఓం ఓం అని ఓంకార శబ్దం చేస్తున్నాడు. గోరెడు బండారు పట్టిండు, గోరెడు ఏబాలు పట్టిండు, మాటలు మంత్రాలు మరుసట్ల గిరియాలు ఎల్లల్ల వేలాలు గొల్ల శ్రీమంత్రాలు చదివి ఎడమ చేతుల పట్టిండు. కిందే లోకాలు మీదే లోకాలు ఏడేడు పట్నాల లోకాలు చూసటాలకు భూలోక నగరం లోపల ముదిగొండ పట్నము. అగో కంసర్ రాముడు పాడుగాను చూసిన మంత్రాల గల్లోడు యంత్రాల గల్లోడు ముదిగొండ పట్నం మీద కోటి వేల రాక్షసులు తయారు చేసిండు. ఆ కోటి వేల రాక్షసులు రాజ్యాన్ని ఖరాబు చేయబట్టే అగో కోటి వేల తెలుగులందరూ ఏడుతున్నారు. అగో ఇప్పుడే వయ్యాలకు బుద్ధులు ఏ పత్తనన్నాడు ఆ శంకరుండు. ఎండికొండ కైలాసం విడిచిపెట్టిండు. లోకాల శంకరుడు నందిని పిలుచుకున్నాడు. నంది మీద కూసుండి భూలోక నగరం పోతనా అని బయలెల్లి ఎట్లా పోతున్నాడే నా తప్పులాలో, ఎట్లా పోతున్నాడు? అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, అల్లనే రెడీ జమేదారి కోయిలో, ఇక అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లానే రెడీ జమేదారి కోయిలో, ఇక నంది మీద దేవుడే జమేదారి కోయిలో కొలువాడుతున్నాడే జమేదారి కోయిలో, ఇక నంది మీద దేవుడే జమేదారి కోయిలో కొలువాడుతున్నాడే జమేదారి కోయిలో, ఇక ఈగోలే నందిరా జమేదారి కోయిలో ఈగిపోతయున్నదే జమేదారి కోయిలో, ఇక ఈగోలే నందిరా జమేదారి కోయిలో ఈగిపోతయున్నదో జమేదారి కోయిలో, ఇక నల్లని మబ్బులరా జమేదారి కోయిలో నందిపోతయున్నదే జమేదారి కోయిలో, ఈగోలే నందిరా జమేదారి కోయిలో ఈగిపోతయున్నదా జమేదారి కోయిలో, నందే పోతున్నాడు దేవుడు పోతున్నాడు, నందే పోతున్నాడు ఆ దేవుడు పోతున్నాడు. ముదిగొండ పట్నం అత్తనే ఉన్నాడు. లోకాల శంకరుడు నంది మీద కూర్చుండి అగో ముదిగొండ పట్నం వచ్చిండే ఆ తల్లులారా. ముదిగొండ పట్నం వచ్చిండు. ముదిగొండ పట్నం లోపల కోటి వేల తెంగొల్లు కలకల కల కన్నీరు వచ్చే అగో కన్నీరు తీస్తుంటే తెనుగొల్ల కళ్ళ చూసి కొడకర కొడకారో కొడకారు కొడకర కొడకారా దయగల కొడకారు దయగల కొడకారో దొంగల కొడకారు ఏమి రోరి కొడుకులారా కొడుకులారా, ఏమి రోరి కొడుకులారా కొడుకులారో, అయ్యో మీకన్నా ఎక్కువను కొడుకులారా కొడుకులారా.
ఆ
ముదిగొండ పట్నం లోపల కల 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 కన్నీరు తీస్తున్నారా. ముదిగొండ పట్నం లోపల కోటి వేల రాక్షసులు ఒక్కదాన్ని చంపితే ఒక్క రక్తం సుక్క కింద పడితే కోటి వేల రాక్షసులు పుడుతున్నాయి. కోటి వేల రాక్షసులను మతం చెయ్యండి అంటే ఎవరి తరువు కాదు నా కొడుకా. ముందు ముందు కాలాన మీ కుల దేవతున్నది, అగో పతల్ల బిడం లోపల వండుకున్నది. అగో కన్న తల్లి పెద్దమ్మ దేవిని విలుమన్నదోయ్యా. కుల దేవతున్నది పెద్దమ్మని యాది చేయిరి, పెద్దమ్మను తలుమ్మ అని ఎప్పుడు చెప్పాను. అగో కోటి వేల తెనువల్లే ఓ ఏమని మాటలు అంటున్నారు నా తల్లులారా.